యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉండాలని నాగార్జున సాగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కె బిసన్ అన్నారు. నాగార్జున సాగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని అన్నారు. ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన అవసరం తల్లిదండ్రులపై ఉంది. సమాజానికి ఉపయోగపడేలా యువత ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపడం వలన ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉన్నందున మద్యం సేవించి వాహనాలు నడపరాదని ఆయన సూచించారు. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించకూడదని అన్నారు. సేవించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. వాహనదారులు మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదు. అలా వాహనాలు మైనర్లకు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని అన్నారు. ప్రతి ఒక్క వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని ఆయన సూచించారు.
ఉన్నారు. దాదాపు ఒక 4-5 members within one year span of టైంలో యంగ్ పిల్లలు, విత్ ఇన్ 20-25 ఇయర్స్ చేరినటువంటి పిల్లలు తాగి వాహనాలు, బైకులు ఎస్పెషల్లీ నడపడం వల్ల ఈ యాక్సిడెంట్స్ మూలంగా వాళ్ళ యొక్క ప్రాణాలను కోల్పోవడం జరిగింది. దాంతోపాటు ఈ హెల్మెట్ ధరించడం అనేది కూడా చాలా మందికి కాన్షియస్ లేదు ఇక్కడ. హెల్మెట్ అనేది ఖచ్చితంగా ధరించాలి. దానివల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇఫ్ ఇన్ని కేసెస్, ఎమర్జెన్సీ కేసెస్లో ఏదైనా యాక్సిడెంట్ అయితే your life will be saved because of the helmet. So అందరూ కూడా దయచేసి, వాహనదారులందరూ కూడా హెల్మెట్ తప్పకుండా ధరించండి. దానివల్ల మీ యొక్క ప్రాణాన్ని మీరు రక్షించుకున్న వాళ్ళు అవుతారు. దాంతోపాటు ముఖ్యంగా ఈ వితౌట్ నంబర్ ప్లేట్స్ చాలా వాహనాలు దొరుకుతున్నాయి. వాటి మీద మేము ఆల్రెడీ నిఘా పెట్టినాము. ఈ చాలా కేసెస్లో ఈ నంబర్ ప్లేట్ లేనటువంటి వాహనాల్లో వచ్చేసేసి చైన్ స్నాచింగ్ చేయడము, దొంగతనాలు చేయడం కూడా నడుస్తూ ఉంది. కాబట్టి నంబర్ ప్లేట్ లేకుంటే ఎటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క వాహనాలని పోలీసు వారు ఇమ్మీడియట్గా వాటిని మేము సీజ్ చేయడం జరుగుతుంది. ఒకటి మైనర్స్ గురించి. చాలా మంది పిల్లలు ఇక్కడ ఏమవుతుందంటే, అంతా ఎంప్లాయీస్ ఉన్నారు. చాలా మంది పిల్లలకు, మైనర్లు అంటే పిల్లలకు ఈ తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వడం వల్ల ఈ మైనర్లు వాహనాలు నడిపి యాక్సిడెంట్లకు కారణమవుతున్నారు. ఇట్లా దయచేసి ఎవరు కూడా, తల్లిదండ్రులకు మా యొక్క వినతి ఏంటంటే, మైనర్లకు వాహనాలు ఇవ్వకండి. వాళ్ళకి అలా ఇవ్వడం వలన వాళ్ళు ప్రమాదాలకు లోనయ్యి, దానివలన చాలా మంది ఇటీవల ఒక రెండు యాక్సిడెంట్స్లో ఇద్దరు ముగ్గురికి యాక్సిడెంట్స్ అయ్యి ఇంజరీస్ కూడా అయినాయి. కాబట్టి దయచేసి తల్లిదండ్రులకు మా యొక్క విన్నపం ఏంటంటే, మైనర్లకు దయచేసి వాహనాలు ఇవ్వకండి. వాళ్ళకి ఏదైనా అయితే you are the responsible. చట్ట ప్రకారం మీ మీద చర్య తీసుకోవాల్సి ఉంది. కాబట్టి మైనర్లకు దయచేసి వాహనాలు ఇవ్వకండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. హెల్మెట్స్ ఖచ్చితంగా మీరు వాడాలని విజ్ఞప్తి చేస్తున్నాము. నంబర్లెస్ ప్లేట్స్ లేకుండా, నంబర్ ప్లేట్స్ నా వాహనాలకు వితౌట్ నంబర్ ప్లేట్స్ వాడితే కూడా మేము వాటి మీద చర్య తీసుకుంటాం. పోలీసు వారికి కూడా, ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయంలో సహకరించి సమాచారాన్ని తెలియ.